ఎన్నో పూలదండలు కట్టవచ్చును, పులరాశిని చెంతనుండగా ఎన్నో మంచి పనులు చేయవచ్చును ఈ మానవ జన్మ ఎత్తినందున. అందుకోసం మనం అందరం కూడా మనుషులమే, మనుషుల్లో మహనీయులు. ఎందుకంటే వాళ్ళ కోసం కాకుండా జనం కోసం జీవించినటువంటి జన నేతలు ఉన్నారు కాబట్టి వాళ్ళని గురించి మనం నిరంతరం తలుసుకుంటాం, తెలుసుకుంటాం, మళ్ళీ దాచుకుంటాం. ఈ సమాజాన్ని పంచుకొని వాళ్ళ యొక్క పోరాట ఫలితాలను ఈ సమాజానికి అందించి సమాజంలో గొప్పైన వ్యక్తులుగా తీర్చిదిద్దేటువంటి బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. అందుకోసం మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి, మల్లె పూల దండాలేతుమో పెరియరు రామస్వామి నాయకరు, మల్లె పూల దండాలేతుమో
పెరియరు రామస్వామి గారికి.
మదుల నిన్ను దలుసుకుందుమో పెరియరు రామస్వామి నాయకరు,
మదుల నిన్ను దలుసుకుందుమో పెరియరు రామస్వామి గారికి.
అందుకోసం ఆయన మదిలో తలుసుకుంటున్నాం, ఆయన అయినటువంటి పోరాటాలు తలుసుకుంటున్నాం, ఆయన యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పే బాధ్యత మన భుజస్కంధాల మీద మిత్రులారా. అందుకోసం ఆయన మహానుభావుడు తమిళనాడు రాష్ట్రంలో ఈరోడు ప్రాంతంలో సెప్టెంబర్ 17, 1879 సంవత్సరంలో జన్మించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన నిరంతరం పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి. ఆయన దాదాపుగా 100 సంవత్సరాల తన యొక్క జీవన యానంలో అనేక పోరాటాలు, అనేక జైలు జీవితాలు, అనేక గౌరవాలు, అనేక అవమానాలు పొందినటువంటి గొప్పైన వ్యక్తి. చివరిగా ఆయన 1973 డిసెంబర్ 24వ తారీఖున మనకు దూరమైన ఆయన ఆశించినటువంటి అంశాలు మనకు దూరం కాలేదు. ఎందుకోసం ఆయన లేకుంటే ఈ వ్యవస్థ లేదు. మనకి ఈ దేశంలో మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, నారాయణ గురు, వీరబ్రహ్మం, బసవేశ్వరుడు, అదేవిధంగా చాలామంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళ యొక్క స్ఫూర్తితోనే ఈ దేశం ఉన్నటువంటి చాలామంది కూడా ఒకరి నుంచి ఒకరికి వాళ్ళ భావజాలాన్ని అలవర్చుకొని సమాజాన్ని చైతన్యం చేసినటువంటి మహా పోరాట యోధులు. అందుకోసం పేరియార్ రామస్వామి నాయకర్, పేరియర్ అంటే ఋషి అని, ఆ బిరుదు ఎవరు ఇచ్చిందంటే మహిళలు ఇచ్చింది. 5,000 మంది మహిళలు నల్ల చీరలు కట్టుకొని కేరళ రాష్ట్రంలోని వైకోంకు దేవాలయం వీధుల్లో వాళ్ళు నడుస్తూ ఉంటే, వారు నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే మొత్తం భారతదేశం కాదు ప్రపంచం అంతా కేరళ వైకోప దేవాలయం వైపు చూసినటువంటి సంగతి మనం మర్చిపోదు. నల్ల చీరలు ఎందుకు కట్టుకున్నారంటే నిరసన. నిరసన ఎందుకంటే ఆ దేవాలయ వీధుల గుండా ఏ బలహీన వర్గాల వ్యక్తిని నడవడానికి వీలు లేదని శాసనం చేస్తే అటువంటి శాసనాన్ని చీల్చి చెండాడినటువంటి మహాపోరాట యోధుడు పెరియార్ రామస్వామి నాయకర్. అదేవిధంగా పెరియార్ రామస్వామి నాయకర్ మూలంగానే ఈ దేశంలో అంటరానితనంపై జీవం తీసుకురావడానికి, మన చట్టబద్ధత కల్పించడానికి ఆయన చేసినటువంటి పోరాటం. దళితులు కూడా ఈ దేశంలో మనుషులే, దళితులు కూడా ఈ దేశం ఉన్నటువంటి వ్యక్తులే, ఈ దేశం మూలవాసులని అదేవిధంగా ఆయన నినదించినటువంటి మహాపోరాట యోధుడు పెరియార్ రామస్వామి నాయకర్. అదేవిధంగా ఈ దేశం ఉన్నటువంటి హక్కుల నేతలైనటువంటి అందరినీ స్ఫూర్తి తీసుకున్నటువంటి వ్యక్తి. ఆయన పసిడి పలుకులనే కావ్యాన్ని రాస్తే అది నిషేధించబడింది. అదే సందర్భంగా జైలు కూడా పంపడం జరిగింది. అనేక అంశాలు ఆయన చేసినటువంటి మహాపోరాటం ఇంత కాదు. స్త్రీలకు స్వేచ్ఛ ఉండాలి, స్త్రీలకు స్వేచ్ఛ ఉంటేనే ఈ దేశం బాగుపడితే, ఇల్లు బాగుపడితే దేశం బాగుపడుతుందని నమ్మి తన భార్యను, తన చెల్లిని కూడా మహిళా ఉద్యమంలో ఎంకరేజ్ చేసినటువంటి గొప్పైన వ్యక్తి పెరియార్ రామస్వామి నాయకర్. దాంతోపాటుగా మొత్తం పెళ్లిళ్ళు చేసుకుంటే ఖర్చులు ఎక్కువవుతాయని దండల పెళ్లిళ్లకు నాంది పలికినటువంటి గొప్పైన వ్యక్తి పెరియార్ రామస్వామి నాయకర్. దాంతోపాటుగా మనము పిల్లలం, మనం ఇద్దరం మనకిద్దరే ఉండాలని నినదించినటువంటి మొట్టమొదటి వ్యక్తి కూడా పెరియార్ రామస్వామి నాయకర్ గారు. కుటుంబ నియంత్రణమై పోరాటం చేసినటువంటి గొప్పైన వ్యక్తి పెరియార్ రామస్వామి నాయకర్. సోదరులారా, అందుకోసం అనేక ఉద్యమాల్లో భాగస్వాములైనటువంటి వ్యక్తి. ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ విధానాలను వ్యతిరేకిస్తూ సొంతంగా పార్టీ పెట్టినటువంటి గొప్పైన వ్యక్తి పెరియార్ రామస్వామి నాయకర్ గారు. అందుకే ఆయన ఒక మాట అంటారు, రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే బలవంతమైన దేశం బలహీనమైన దేశం మీద పోరాటం చేస్తే నేను బలహీనమైన దేశం మీ పక్షాన ఉంటా. అదేవిధంగా బలహీనమైన దేశము రెండు మతాల మధ్య పోరాటం చేస్తే నేను బలహీన మతం వైపు ఉంటా. ఆ బలహీనమైనటువంటి మతంలో ఒక బలవంతుడు ఒక బలహీనుడు యుద్ధం చేస్తుంటే నేను బలహీన పక్షాన ఉంటా. ఆ బలహీనమైనటువంటి వ్యక్తులు కూడా ఒక ఇంట్లో ఒక మనకు బలవంతమైన వ్యక్తి బలహీనమైనటువంటి వ్యక్తి మీద పోరాటం చేస్తే నేను బలహీనమైనటువంటి వ్యక్తి పక్షాన ఉంటా, వెరసి నేను పేద ప్రజల గుండె నిలుస్తా, పేద ప్రజల చప్పుడై నిలుస్తా అని సమాజానికి సందేశం ఇచ్చినటువంటి గొప్పైన వ్యక్తి పెరియార్ రామస్వామి నాయకర్. రామస్వామిరా ఇవి రామస్వామిరా, పెరియారు పేరుతో పేరందెరా. రామస్వామిరా ఇవి రామస్వామిరా, పెరియారు నాయకర్ పేరందెరా. రామస్వామిరా ఇవి రామస్వామిరా, పెరియారు పేరుతో పేరందెరా. రామస్వామిరా ఇవి రామస్వామిరా, పెరియారు పేరుతో పేరందెరా. ద్రావిడ ఉద్యమ నేతాతడురా, దళితుల హక్కుల కొరకు పోరు నడిపెరా, దళితుల హక్కుల కొరకు పోరు నడిపెరా, దళితుల హక్కుల కొరకు పోరు నడిపెరా. రామస్వామిరా ఇవి రామస్వామిరా, పెరియారు పేరుతో పేరొందెరా. రామస్వామిరా ఇవి రామస్వామిరా, పెరియారు పేరుతో పేరొందెరా. చిన్మతాయమ్మల్లు వెంకటప్ప నాయకర్ పెరియారును కన్న తల్లిదండ్రులు, పెరియారును కన్న తల్లిదండ్రులు, పెరియారును కన్న తల్లిదండ్రులు. ఈ రోడ్డు ప్రాంతంలో పుట్టినాడు రా, ఈ రోడ్డు ప్రాంతంలో పుట్టినాడు రా, విశ్వంలో పేరింది నాయకుడురా. రామస్వామిరా ఇవి రామస్వామిరా, పెరియారు పేరుతో పేరొందెరా. రామస్వామిరా ఇవి రామస్వామిరా,
పెరియారు పేరుతో పేరొందెరా.
అంటరానితనంపై పోరు జల్పెరా, దేవాలయం ప్రవేశం కావాలన్నాడు,
దేవాలయ ప్రవేశం కావాలన్నాడు, దేవాలయ ప్రవేశం కావాలన్నాడు.
రిజర్వేషన్లు అడిగిన పోరు బిడ్డరా, జైలుకు వెళ్ళిన యోధుడతడురా.
రామస్వామిరా ఏమి రామస్వామిరా, పెరియారు పేరుతో పేరు పొందెరా. రామస్వామిరా ఏమి రామస్వామిరా, పెరియారు పేరుతో పేరు పొందెరా.
హేతువాద ప్రచారాలు చేసిండురా, దేవుడే లేడని చెప్పిండురా,
దేవుడే లేడని చెప్పిండురా, దేవుడే లేడని చెప్పిండురా.
దండల పెళ్ళి రూపకర్తరా.